హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ చూసి ఆదరిస్తున్న వారందరికీ ధన్యవాదములు. ఈరోజు వీడియో ఆదికాండము 39వ అధ్యాయము. యోసేపు మరియు పోతీఫరు భార్య. ఇష్మాయేలీలు యోసేపును తీసుకుని ఐగుప్తుకు వెళ్లారు. అక్కడ ఫరో అధికారుల్లో ఒకడైన రక్షక సేనాధిపతి అయిన పోతీఫరు యోసేపును కొనుగోలు చేసి తన ఇంటిలో పనికి పెట్టుకున్నాడు. యెహోవా యోసేపుతో ఉండగా అతడు చేసే ప్రతిదీ విజయవంతమయ్యింది. ఇది చూసిన పోతీఫరు యోసేపును తన వ్యక్తిగత సేవకుడిగా నియమించి తన ఇంటి మొత్తం వ్యవహారాలపై బాధ్యత ఇచ్చాడు. పోతీఫరు యోసేపును అధికారంగా పెట్టిన వెంటనే యెహోవా పోతీఫరు ఇంటికి అతని పొలాలకి కూడా ఆశీర్వాదం చేయసాగాడు. పోతీఫరు యోసేపుపై అంత నమ్మకం ఉంచాడు కాబట్టి తాను తినే ఆహారం తప్ప మిగతా అన్నింటినీ యోసేపు చూసుకునేవాడు. యోసేపు శారీరకంగా బలవంతుడు, రూపంగా అందమైనవాడు. కొంతకాలం తరువాత పోతీఫరు భార్య అతనిని గమనించి నా దగ్గరకు రా అని అడిగింది. కానీ యోసేపు నిరాకరించాడు. నా యజమాని నన్ను అన్నింటికీ బాధ్యుడిగా చేశాడు. నీవు అతని భార్యవు. నేను ఎలా ఇలాంటి దుష్టకార్యము చేసి దేవునికి వ్యతిరేకంగా పాపం చేయగలను అని యోసేపు అడిగాడు. ఆమె ప్రతిరోజు యోసేపును ప్రలోభపెట్టినా అతడు ఆమె దగ్గరకు కూడా వెళ్ళలేదు. ఆమె సమీపంలో ఉండలేదు. ఒకరోజు యోసేపు ఇంటిలో తన పనులు చేసుకోవడానికి వెళ్ళాడు. ఇంట్లో ఇతర సేవకులు ఎవరూ లేరు. అప్పుడు పోతీఫరు భార్య అతని వస్త్రాన్ని పట్టుకొని నా దగ్గరకు రా అని బలవంతం చేసింది. వెంటనే యోసేపు తన వస్త్రాన్ని ఆమె చేతిలో వదిలి పరారయ్యాడు. అప్పుడు ఆమె సేవకులను పిలిచి, చూడండి, ఈ హెబ్రీ నన్ను అవమానించడానికి ప్రయత్నించాడు. నేను కేక వేయగానే అతడు పారిపోయాడు. తన వస్త్రం ఇక్కడే వదిలిపోయాడని అబద్ధం చెప్పింది. ఆమె ఆ వస్త్రాన్ని పోతీఫరు ఇంటికి వచ్చిన వరకు దాచుకుంది. తరువాత భర్తకు కూడా అదే అబద్ధ కథను చెప్పింది. ఆమె చెప్పిన మాటలు విని పోతీఫరు కోపంతో మండిపోయాడు. యోసేపును పట్టుకుని రాజు ఖైదీలు ఉంచబడే జైల్లో వేయించాడు. కానీ యెహోవా యోసేపుతోనే ఉన్నాడు. అతనిపై దయ చూపించి యోసేపుకు కారాగారాధికారి దగ్గర కృపను కలిగించాడు. జైలు అధికారి యోసేపును ఖైదీలందరిపై బాధ్యుడిగా పెట్టి అతడిని పూర్తిగా నమ్మాడు. యెహోవా యోసేపుతో ఉండి అతడు చేసే ప్రతీదీ విజయవంతం అయ్యేటట్లు చేశాడు. ఆమెన్.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.